మన వ్యూయర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం మాట్లాడి ఒక చిన్న మాట ఎదుట వాళ్ళకి ఎనలేని సంతోషాన్ని, సంపదని తెచ్చిపెట్టాలి. మాటతో సంపద ఎట్లా పెరుగుతుంది అనుకుంటారా? ఖచ్చితంగా మాటతో సంపద పెరుగుతుందండి. మనం మాట్లాడే ఒక మాట ఎదుట వాళ్ళకి ఎంత బాధని కలిగిస్తుందో అలాగే వాళ్ళకి సంపదని కూడా ఇస్తుందండి. అది మనం మాట్లాడే విధానంలో ఉంటుంది. హార్ష్గా మాట్లాడటం ఒక ఎత్తు అయితే, వాళ్ళకి వచ్చిన సమస్యను తెలుసుకుని ఆ సమస్యకి పరిష్కారం మాటల ద్వారా కూడా మనం మనం ఫైనాన్షియల్గా ఎవరికి సపోర్ట్ చేయనవసరం లేదు. ఒక మాట ద్వారా నేనున్నాను, నీకేం కాదు అన్న ఒక మాటని ఇవ్వగలిగితే వాళ్ళలో ఎక్కడ లేని ఒక ధైర్యం అన్నది వస్తుందండి. ఈ మధ్యకాలంలో నాకు ఒక్కొక్కసారి చాలా బాధ వస్తూ ఉండేది. అసలు నేను ఇట్లాంటివన్నీ కూడా ఏయో చిన్న చిన్న వీడియోస్ కింద పెడతా ఉంటానండి. బట్ నాకు కూడా బాధ ఉంటుంది. వ్యూయర్సే నాకు నిజంగా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ఈ మధ్యకాలంలో నేను కూడా కొంచెం డివోషనల్గా అంటే పూజలు గట్ట వీడియోస్ పెట్టడం అన్నది తగ్గించేసాను. ఏంటంటే నేను ఒపీ నాకేంటంటే ఒపీనియన్ నెగిటివిటీ ఎక్కువైపోతుంది. అంటే చూసే కళ్ళు మీద కూడా ఎక్కువ నాకు ఈ మధ్యన కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఎక్కువ, నీరసంగా ఉండడం, పైకి బాగానే ఉంటున్నాను కానీ నాకు కూడా లోపల చాలా నెగిటివిటీ అన్నది ఉన్నది. బట్ ఆ నెగిటివిటీ అన్నది నేను ఎట్లా అంటే నాకే అమ్ అంటే అమ్మవారి మనం ఏదైనా కూడా ఒక నమ్మకం మీద వెళ్తూ ఉంటాం చూడండి. ఆ నమ్మకం అన్నది ఏదో ఒక రూపంలో ఒక మాట ద్వారా నిజంగా మన వ్యూయర్స్కి ఒకరికి నేను ఒకసారి ఒక చిన్న సజెషన్ అన్నది ఇచ్చానండి. అది చిన్నదో పెద్దదో వాళ్ళకి ఉపయోగపడ్డది. అదే నిజంగా వాళ్ళే నాకు ఫోన్ చేసి చెప్తున్నప్పుడు ఇన్ని రోజుల నుంచి నేను ఏదైతే నేను మర్చిపోయానో, ఏదైతే నేను కోల్పోయానో అదే నాకు ఆ సజెషన్ వాళ్ళు చెప్పే రూపంలో, అంటే వాళ్ళు నేను ఇచ్చిన మాటతోటి వాళ్ళు చాలా హ్యాపీగా ఆ మాట్లాడే విధానం బట్టి నేనేం కోల్పోయానో నాకు అర్థమైందండి. నిజంగా అదే అంటాను కదా, ఏదైనా నమ్మకంతో పూజ చేయండి, నమ్మకంతో ఉండండి అని. నిజమేనండి, తప్పకుండా నమ్మండి ఏదైనా సరేనని. అలాగే అమ్మవారి మీద నమ్మకం ఉంచి మనం ఎంత కఠిన పరీక్షల్లో ఉన్నా కూడా అమ్మవారి మీదే మొత్తం అంతా కూడా. మీరు ఎవరినైతే ప్రే చేస్తారో నేనైతే అమ్మవారిదేనండి. నిజంగా నాకైతే ఆ రోజు నాకు ఆ మాటల ద్వారా అర్థమైంది ఏంటంటే, నువ్వు అందరికీ చెప్తున్నావు, నువ్వే అంటే నాకు నేను ఏదైతే తప్పు చేస్తున్నానో ఆ తప్పు ఆ మాటల రూపంలో నాకు తెలుస్తుంది. అరే నేను ఇన్ని రోజులు కూడా అంటే తప్పు అంటే ఏంటి, నేనే చెప్తా ఉంటాను, మీరు చెయ్యండి, పూజలు చెయ్యండి, ఇట్లా చెయ్యండి, నెగిటివిటీ తక్కువ అవుతుంది మీకు, అట్లా చెప్పి చెప్పి నే నాకు కూడా కొంచెం ఏంటంటే ప్రతి అంటే ప్రతి టైము మనకి ఒకలా ఉండదు కదండి. నాలోను కూడా ఏదో ఒక నెగిటివ్ థాట్స్, నెగిటివిటీ ఎక్కువ. పాజిటివ్ ఎంత పాజిటివ్గా ఉందామన్నా కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య, ఇంకా నాకు మైండ్ కూడా డిస్టర్బ్ అయ్యి ఏదో అలాగా నేను అందరికీ మళ్ళీ వీడియోస్ రూపంలో చెప్తున్నాను. బట్ నాకు కూడా నెగిటివ్ అన్నది, నెగిటివ్ ఎనర్జీ అన్నది బాగా ఎక్కువైపోయింది నాకు కూడానని. బట్ ఆ ఒక్క ఫోన్ కాల్ అండి, నిజంగా నేను అప్పుడు అనిపించింది ప్రతి ఒక్కటి కూడా నమ్మకం నమ్మకం ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైనా ఒక మాట చెప్పేటప్పుడు వాళ్ళలో ధైర్యాన్ని నింపండి, నిజంగా ఫ్రెండ్లీగా ఉండండి. ఏదైనా కూడా పంచభూతాలు అన్నాయి ఉంటాయండి, తప్పకుండా మనం చేసే ప్రతి ఒక్కటిని అబ్జర్వ్ చేస్తాయి పంచభూతాలు. మనం ఏమైతే ఇస్తామో అదే మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. మనం ఎవరికి ఏమిస్తామో మళ్ళీ మనకి అదే తిరిగి వస్తుంది. అందుకని దయచేసి అందరూ మంచిని కోరుకోండి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇదే నా అంటే ఏమంటారు, నేను ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేసింది ఫస్ట్ నుంచి ఇదేనండి. ఈ నమ్మకం మీదే నేను వెళ్ళిపోతాను. ఆ నమ్మకం అనే బలమే నన్ను నడిపిస్తుంది. మీ అందరినీ కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పాజిటివ్గా ఆలోచించడం అన్నది అలవాటు చేసుకుని ఎదుటి వాళ్ళకి కూడా పాజిటివ్గా వాళ్ళకి ఏం చెప్పినా కూడా నెగిటివిటీ కాకుండా వాళ్ళలో ధైర్యాన్ని పాజిటివ్గా, అది జరగకపోయినా కూడా ఏదో అంటారు చూడండి, వంద అబద్ధాలు వెయ్యి అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలన్నట్టు ఒక మంచి పని మనం చేస్తున్నప్పుడు మనం మాట్లాడేది కూడా అంత పవర్ఫుల్గా ఉండాలండి. నేనైతే నమ్ముతాను అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేసి ఆ ఒక్క నమ్మకాన్ని అమ్మవారి మీద భారం పెట్టి నేను ఏం పని చేసినా కూడా ఆ నమ్మకం మీద నేను వెళ్ళిపోతాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి, షేర్ చేయాలనిపించింది. ఏదైనా కూడా నేను చెప్పి ప్రతిదీ కూడా పాజిటివ్గా ఒక్కళ్ళకైనా ఉపయోగపడితే అది నాకు చాలా సంతోషం. Good morning, thank you for watching, stay tuned, bye.